హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజండి నేను నాన్ వెజ్ తినేవారికి అరటికాయ ఎండ్రేళ్ళు చూపిస్తానండి. ఎలా కూర వండుకోవాలో కొంతమందికి తెలియదు కదా, అందుకు తయారు చేసే విధానం నేను చూపిస్తానండి. దానికి కావాల్సినవి అండి ఎండ్రేళ్ళండి, పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్నాను నేను అరటికాయ అండి. ఇలా కట్ చేసుకుని మజ్జిగలో వేసి పెట్టుకుంటే కలర్ మారకుండా ఉంటాయనేసి కట్ చేసి పెట్టుకున్నాను. దానికి కావాల్సిందండి అల్లం వెల్లిపాయ, తర్వాత కొంచెం మసాలాలండి. మసాలాలంటే ద ధనియాలు, జీలకర్ర, కొంచెం మొగ్గ, రెండు మొగ్గలండి, దాల్చిన చెక్క. నేను ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఆయిల్ వేసి పెట్టుకున్నానండి కొంచెం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఎండ్రాయిలు వేసి వేయించుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగాయి కదా, ఇప్పుడండి ఎండ్రాయిలు వేసుకుందాం. ఎండ్రాయిలు మసాలా వేసుకోకముందే వేసుకోవాలి. ఎండ్రాయిలు బాగా ఆయిల్లో వేగాయి అనుకోండి, ఈ పచ్చివాసన నీసు వాసన అన్నది ఉండదన్నమాట. అందుకే ఫస్ట్గానే వేయించుకుంటాం ఉల్లిపాయల్లో. కాస్త బాగా వేగిన తర్వాత మనం మసాలా వేసుకుందాం. ఈ మగ్గి లోపల మనం మసాలా మసాలా వేసుకుందాం మిక్సీలో. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత అండి కొంచెం అల్లం వెల్లిపాయ వేసుకుందాం. అలాగే నేను మసాలా పెట్టి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇవి బాగా మగ్గిన తర్వాత అరటికాయ వేసుకుందాం. ఇలాగ కా ఎండ్రీలు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మసాలా అప్పుడండి అరటికాయ వేసుకోవాలి. ఫస్ట్ అరి మసా అరటికాయ వేసుకుని మసాలా వేసుకున్నాం అనుకో, పచ్చి వాసనలా వస్తుందన్నమాట. మసాలా మొత్తం పచ్చి మసాలా అరటికాయకి పట్టేసి బాగోదు. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. మగ్గుతున్నాయి కదా, దొరక్క నేను ఎండ్రీలు వేసుకున్నాను కానండి, పచ్చిరొయ్యలు కానీ వేసి వండుకున్నాం అనుకో ఇంకా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. దగ్గర దగ్గర మగ్గింది కదా, అప్పుడప్పుడు రండి ఇలా మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అరటికాయ కదా అడుగంటేస్తూ ఉంటుంది, అడుగంటకుండా చూసుకోవాలి. నేను తగినంత ఉప్పు కారం తీసుకున్నాను, వేస్తున్నాను. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఆ తర్వాత మనం వాటర్ వేసుకుందాం.
బాగా మగ్గింది కదా, కొంచెం వాటర్ వేసుకుందామండి. ఇందాక మసాలా పెట్టిన ఇది ఉంది కదా, దాంట్లో వేసాను. ఎక్కువ వాటర్ వద్దు, అలాగని తక్కువ కాదు, సరిపడా వేసుకోండి. ఒక ఐదు నిమిషాల్లో కూర తయారైపోతుంది. చూద్దాం. అరటికాయ ఎండ్రాయిలు తయారైపోయిందండి. ముక్క బాగా ఉడికిన తర్వాత మనకి కొంచెం దగ్గరికి అయిన తర్వాత దింపేసుకున్నాం అనుకో, చాలా బాగుంటుంది. ఇదండి తినేవాళ్ళకి తెలుస్తుంది దాని టేస్ట్, కానీ చాలా బాగుంటుందండి. మటన్ కూరలా ఉంటుంది. ఇలా మసాలా పెట్టి వండుకున్నాం కదా ఎండ్రీలు అరటికాయ అని, దానివల్ల గొప్ప టేస్ట్ వస్తుందండి. మీకు కూడా నచ్చితే మీరు ట్రై చేయండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.